మొబైల్ ఫోన్ రిపేరింగ్ లో శిక్షణతో పాటు ఉపాధి. అనంతపురం అగ్రికల్చర్ మొబైల్ ఫోన్ రిపేరింగ్పై ఎకాలజీ సెంటర్ ఆధ్వర్యంలో ఈ నెల 25వ తేదీ నుంచి శిక్షణ ఇవ్వనున్నారు. నైపుణ్యంతో కూడిన ఈ శిక్షణ ద్వారా ఉపాధి అవకాశాలు కూడా కల్పించనున్నారు. ఈ మేరకు సెంటర్ డైరెక్టర్ డాక్టర్ వైవి మల్లారెడ్డి ఒక ప్రకటనలో ఈ విషయానికి తెలిపారు. ఈ శిక్షణకు 18 నుంచి 40 సంవత్సరాల మధ్య వయస్సు, 5వ తరగతి పాసైన వారు అర్హులు. 45 రోజుల శిక్షణా కాలంలో ఉచితంగా మధ్యాహ్న భోజనం కూడా అందిస్తారు. శిక్షణ పూర్తి చేసుకున్న వారికి సర్టిఫికేట్తో పాటు ఉచిత టూల్కిట్ ఇవ్వడమే కాకుండా 100% ఉపాధి దక్కేలా సహాయం చేస్తారు. మరిన్ని వివరాల కోసం ఆర్డీటీ క్రికెట్ స్టేడియం ఎదురుగా ఉన్న ఎకాలజీ సెంటర్ను కానీ 8885542201, 7780752418 నంబర్లను కానీ సంప్రదించవచ్చు.